మా పార్టీలు అని చెప్పి చెప్పిన తర్వాత కూడా మళ్ళీ దాని గురించి మాట్లాడడం అనేది మంచి విధానం కాదు. మేము ఒక డెసిషన్ తీసుకున్నాం, మీరు ఒక డెసిషన్ తీసుకున్నారు. లీడర్ బాబు కరెక్ట్ చెప్పారు, మా డెసిషన్ తప్పు, ప్రజలు అంగీకరించలేదు, మేము మళ్ళీ పార్టీలో ఒకసారి పునరాలోచిస్తామని చెప్పి చెప్పారు అధ్యక్ష. చెప్పారా? వీడియో వేయాలా? వీడియో వేయమంటారా? ఆ వీడియో వేయమంటారా? ఆ వీడియో వేయమంటే వేస్తా నేను.
మంత్రి గారు కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి. రవీంద్ర గారు, మీ 10 minutesలో 5 నిమిషాల్లో అయిపోయింది, ఇంకా 5 నిమిషాలు ఉంది. దయచేసి 5 నిమిషాలు కంప్లీట్ చేయండి, మీ ఇష్టం. ఇప్పుడు మనం ఎల్ఓపి గారు చెప్పండి, ఎల్ఓపి గారు చెప్పండి.
సంబంధం లేని విషయం. అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు నేను మా డెసిషన్ తప్పని నేను ఎప్పుడు అనలేదు అధ్యక్ష. ఆ రోజు బయట ప్రెస్ వాళ్ళు నన్ను అడిగినప్పుడు, లేదు ఇక్కడ సభ్యులు వచ్చి అన్నప్పుడు ఆ రోజు మా విధానం అది, అంటే ఆ విధానం ప్రకారం మేము ముందుకెళ్ళాము. 6,000 కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు ఇక్కడ. అందుకని చెప్పి ఈ నేపథ్యంలోనూ దీనికి ఎలాగో అంత ఆర్థిక స్తోమత రాష్ట్రానికి లేదు కాబట్టి అని చెప్పారు. ప్రెస్ వాళ్ళు బయట కూడా నన్ను అడిగితే ఎస్ నేను ఆ మాట అన్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇది మా విధానం. కానీ ఇప్పుడు ఇవాళ విధానం మళ్ళీ పార్టీలో చర్చించి చెప్తాను అని చెప్పాను. అంతేకాని తప్పని నేను ఎక్కడ చెప్పాను?
ఓకే ఓకే ఓకే
తప్పండం వేరు, తప్పడం వేరు, మరి అనటం వేరు.
సబ్జెక్టే, సేమ్ సబ్జెక్టే అది.
ఓకే మంత్రి గారు, ఓకే ఓకే లోపి గారు, ఓకే రవీంద్ర గారు, మీకు 5 minutes time ఉంది.
ఇప్పుడు కూడా మనమే కట్టుకున్నాను.
దయచేసి మీ స్పీచ్ కంప్లీట్ చేసిన అవకాశం మీరే కల్పించుకోండి, నేను చెప్పను.
నిన్న ప్రామిస్ చేశారు, ఎవరన్నా మాట్లాడితే అది ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పారు. మీరు ప్రామిస్ మీద వెళ్తున్నాను ముందుకు.
మీ 10 minutesలో 5 minutes మీరు మాట్లాడారు, మిగతా 5 minutes discussion అయిపోయింది, ఇంకా 5 minutes ఉంది, కంప్లీట్ చేసుకోండి.
Okay sir, okay sir, okay sir. నా ఒపీనియన్ ప్రకారం అయితే
మీరు ఎక్స్టెండ్ చేస్తే టైము సెకండ్ మెంబర్ టైంలో పోతుంది.
సార్ ప్లీజ్, ఎనీ సిటీ కట్టలేదు సార్, కట్టలేము. అది హిస్టారికల్గా ఎవల్యూషన్ వస్తూ ఉంటుంది. ఢిల్లీ కానీ బెంగళూరు కానీ అన్నీ అంతే సార్, వందల వందల సంవత్సరాలు. హైదరాబాద్ కూడా సార్, నిన్నగా మొన్న హైదరాబాద్ 400-500 years history ఉంది దానికి. మీరు అమరావతి ఒక 10 సంవత్సరాలు కట్టేస్తుంది, ఎలా కడుతుంది? కట్టలేము సార్. కట్టినా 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 సార్, కట్టినా బర్మాకు క్యాపిటల్ కట్టారు సార్ ఈ మధ్య, దాని పేరు నాకు రావట్లేదు అంత ఈజీగా. బర్మా క్యాపిటల్ కట్టారు రంగూరు పక్కన సార్, 200 కిలోమీటర్స్లో. అది ఇటు ఒక 4 లేను, అటు ఒక 4 లేన్ రోడ్స్, బిల్డింగ్లు, మొత్తం బిల్డింగ్లే సార్, మనుషులు ఉండరు. కొత్త కట్టారు సార్ అది. దాన్ని సార్, దాన్ని గోస్ట్ సిటీ అంటారు. Ghost city.
గోస్ట్ సిటీ అంటారు సార్ దాన్ని. అందుకని సిటీస్ ఎప్పుడు కట్టలేము, సిటీస్ కట్టలేము. ఉన్న విశాఖపట్నం, తిరుపతి, విజయవాడ, కర్నూలు ఏదో సిటీలు అడ్జస్ట్ అవ్వాల్సింది. కానీ కొత్తగా కట్టడం అనేది దట్టు ఇంత రేగడి మట్టి, బ్రహ్మాండమైన వ్యవసాయం పండే మట్టిలో బిల్డింగులు కట్టి దాంట్లో ఇసుక పెట్టి ఆ ఇటకలు వేసి రాడ్లు పెట్టి బిల్డింగులు కంక్రీట్ జంగల్ చేయడం అనేది మాకైతే not acceptable, not acceptable sir.
శ్రీకాంత్ గారు, Ravindra గారు, Ravindra Babu గారు, మీరు దాని మీద అంతసేపు మాట్లాడి అనవసరమైన టైం వేస్ట్ చేయడం, మీరు కంక్లూడ్ చేసి నెక్స్ట్ రండి, నెక్స్ట్ రండి, నెక్స్ట్ రండి.
తర్వాత ఎందుకంటే దీనివల్ల సార్ సిటీస్ ఎందుకు కావాలంటారు సార్? సిటీ ఎందుకు కావాలి మనకి? సిటీస్ ఎందుకు కావాలంటే ట్యాక్సులు వస్తాయి సార్. సిటీస్ ఎందుకు కావాలి మనకి? ట్యాక్సులు వస్తాయి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుద్ది, అది వరల్డ్ క్యాపిటల్ లాగా అందరూ వస్తారు, పోతే టూరిజం పెరుగుతుంది. కానీ అమరావతికి ఎవరైనా వస్తారా బిజినెస్ వాళ్ళు? ఇక్కడ ఏదో హైవే కానీ, రన్వే కానీ, రోడ్ వేస్ కానీ, వాటర్ వేస్ కానీ ఉన్నాయా? ఉన్నాయా చెప్పండి. లేకపోతే ఎలా డెవలప్ అవుతుంది సార్ సిటీ?
రవీంద్రబాబు గారు, I'm sorry to say there is a decision on capital. There is a decision on the capital by the government. అది మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, మనకు వేరే అభిప్రాయాలు ఉన్నా కూడా it will go on. దానికి సజెషన్స్ చెప్పండి. నేను తప్పుగా అర్థం చేసుకోవట్లా. బడ్జెట్ మీద మాట్లాడేటప్పుడు అమరావతి మీద మీరు మాట్లాడడం తప్పని నేను చెప్పను, కానీ కేవలం అమరావతి మీద మాట్లాడి అనవసరమైన చేయొద్దు అనేది నా రిక్వెస్ట్, ప్లీజ్. నేనే చెప్తున్నా కదా, బడ్జెట్ డిస్కషన్ అమరావతి మీద మాట్లాడడం తప్పని కూడా నేను చెప్పట్లా, కానీ దాని ఒక్కదాని మీద మాట్లాడి క్లోజ్ చేయొద్దు అంటున్నా. మీ అభిప్రాయం చెప్తే ఆ సబ్జెక్ట్ కంక్లూడ్ చేయండి. You come to next subject.
Employment generation ఉండాలి, ట్యాక్సులు రావాలి, టూరిజం డెవలప్.
ఇప్పుడు మీరు ఇలా మాట్లాడితే నెక్స్ట్ వాళ్ళకి ఇచ్చేసే ఆ ఆపర్చునిటీ. ఎల్ఓపి గారు చెప్పండి మరి.
ఇప్పుడు పెద్దలు ఎల్ఓపి గారు ఉన్నారు, చెప్పండి మీరేనే. 5 సంవత్సరాలు ఇదే పాట పాడారు మీరు, ఇదే పాట పాడారు. ఈ పాట పాడుతూ 3 అని చెప్పారు. చెప్పిన తర్వాత మొన్న ఎలక్షన్కి వెళ్ళాం, కర్ర కాల్చి వాత పెట్టారు. మళ్ళీ అదే పాట పాడితే అర్థమేముంటుంది? అర్థమే ఉంటుంది. మీరు ఇప్పుడు నేను అనేది మేమేదో ఎక్కడో కడితే మీరు అనేటట్టుగా బిల్డింగ్లే కనబడితే రోడ్లే కనబడితే అనుకుంటున్నారు. అందుకే రాష్ట్రానికి సెంటర్ ప్లేసు అటు గుంటూరు, ఇటు విజయవాడ, అటు తెనాలి, ఏవైతే 15-20 పెద్ద పట్టణాలు ఉన్నాయో అన్నింటినీ కలుపుతూ రాజధాని పెడితే ఇదేదో ఎక్కడో జరిగింది, రోడ్లున్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, మనుషులు లేరంటే మీరు ఈ ప్రాంతం మనుషులు లేరా? రోజు మనుషుల మధ్య నుంచే వస్తున్నాం కదా మనం.
Please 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 you come to next point.
కాబట్టి పెద్దలు Satyababu గారు ఆ subject అయిపోయింది. మీరు కూడా ఒకే మంచికో చెడ్డకు అన్నారు. ఆ నిర్ణయం మీరు తీసుకున్న నిర్ణయం ప్రజలు అంగీకరించలేదు, మళ్ళీ మేము పార్టీలో చర్చిస్తామని అన్నారు.
అవునవును అవును, మినిస్టర్ గారు అడగని చెప్పండి.
మరి అంత క్లోజ్ అయిపోయింది, మళ్ళీ దాని గురించి మాట్లాడుతుంటే అర్థమే ఉంటుంది.
మినిస్టర్ గారు ఆయన కంక్లూడ్ చేసేయండి.
మంత్రి గారు మాట్లాడినప్పుడు కానీ అధ్యక్ష తమరకు కానీ ఇది బడ్జెట్ స్పీచ్ అధ్యక్ష. దాని మీద ఆయన సభ్యుడి తాలూకు అభిప్రాయం చెప్తున్నారు. ఏదైతే బడ్జెట్లో మీరు ఇచ్చిన ఫిగర్స్ ఉన్నాయో ఆ ఫిగర్స్ని పట్టుకొని మీరు వచ్చి అమరావతి మీద వచ్చి 40,000 కోట్లు 30,000 కోట్లు అప్పు తీసుకొచ్చాము, మిగతాది వచ్చి ఇవన్నీ చేస్తున్నామని తమరైతే ఏదైతే ఇచ్చారో ఫైనాన్స్ మినిస్టర్ దాన్ని పుంజుపుచ్చుకొని ఆయన వచ్చి దాని మీద ఆయన వెర్షన్ని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తాడు. అదేం తప్పు కాదే, మీకు తప్పు కూడా తెలుసు, మీరేమి సీనియర్ సభ్యులు, మీకు తెలియదు కాదు, మీకు అంతేగాని ఏది ఆయన అభిప్రాయం చెప్పారు తప్ప ఆయన చెప్పారు కదా మంత్రి గారు ఏమని చెప్పారు ఇప్పుడు ఇది మీరు దాని మీద ఎన్నికలకి వెళ్ళామని ఈ మంత్రి గారు చెప్పారు, ఆ మంత్రి గారు చెప్పారు, ఇవి అయిందన్నారు. సరే, జరిగిన పరిణామం రాబోయే కాలం కాలమే చెప్తుంది. Okay, we are decided, we are prepare, we are decided, we are prepare. కాలం చెప్తుంది రాబోయే కాలంలో ఏం జరుగుతుందో. మా సభ్యుడు వచ్చి ఒక అభిప్రాయం చెప్తున్నప్పుడు వచ్చి మీరు 10 సార్లు ఇంటరప్షన్ చేయడం ధర్మం కాదు కదా.
నేను చెప్పేది ఎల్ఓపి గారు,
ధర్మం అధ్యక్ష, మీరు కూడా ఇవ్వడం కూడా ధర్మం కాదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ఒక నిమిషం.
కంప్లీట్ చేస్తాడు సభ్యుడిని, కంప్లీట్ చేయమనండి.
Amaravati capital of Andhra Pradesh settle matter కాదా? Amaravati is the capital of Andhra Pradesh settle matter కాదా?
sir ఒక విషయం చెప్తారా? ఒక విషయం చెప్తారా సార్?
అది సెటిల్ మ్యాటర్. దాని మీద సలహాలు చెప్పండి, లేదంటే అదేదో మీ అభిప్రాయంలో మీ తెలుసు చెప్పారు అంతవరకే.
సార్ అదే ఆ సలహాలే చెప్తాడు. ఆ సలహా సార్, ఆ సలహా
అంతేకాని దాన్ని మొత్తం మీకు ఇచ్చిన 10 నిమిషాలన్నీ మీరు దాన్ని మాట్లాడి దాన్ని ఏదో చేసుకుని మీ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటారు? You come to next level of discussion.
ఉండు మా సభ్యుడు చెప్తుంది, ఆయన ఉద్దేశం ఆ సలహా చెప్తున్నాడు. ఆ సలహాను తీసుకోండి, లేదా మానేయండి, మానేయండి.
Okay okay okay, continue చేయమనండి,
You deny yourself, వద్దలేదే, deny చేయండి.
continue చేయమండి,
డినై చేసుకుని అవుతున్నాడు, ఎవరు చేశాడు?
కంటిన్యూ. శ్రీకాంత్.
సార్, ఎల్ఓపి గారు సలహా చెప్తారన్నారు. సలహా చెప్పేటప్పుడు కట్టలేరు అని కూడా సార్, కట్టొద్దని చెప్పండి సలహా. మీకు అమరావతి వద్దని చెప్పండి సలహా. అందుకని కట్టలేరు కట్టలేరు. హైదరాబాద్ గురించి చెప్తున్నారు, హైదరాబాద్ గురించి చెప్తున్నారు సార్. విజయవాడకి ఎంత దూరంలో ఉందో వారికి తెలుసో తెలీదో. నేను చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో ఉన్నాను అధ్యక్ష. శ్రీనగర్ కాలనీతో అయిపోయింది. శ్రీనగర్ కాలనీకి ఇప్పుడు 50 కిలోమీటర్ల దాకా హైదరాబాద్ విస్తరించింది అధ్యక్ష. విజయవాడ, గుంటూరు అన్ని కలిసిపోతాయి. అందుకని ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నాం. మీరు అమరావతి మీద విషం చిమ్మారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మీరు ఇప్పటికి కూడా వద్దు, అమరావతి వద్దు అని చెప్పండి మీరు. అంటే కట్టలేరు, ఇక్కడ మనుషులు నివసించరు. మనుషులు కాక ఎవరు నివసిస్తారు అధ్యక్ష? ఇక్కడ అన్ని బ్రహ్మాండమైన అపార్ట్మెంట్స్ అన్ని వస్తాయి, ఎవరు వస్తారు అధ్యక్ష?
మీరు కనీసం ఎమ్మెల్యేలు ఉండటానికి కూడా కనీసం వసతి ఏర్పాటు చేయలేకపోయారు.
ఓకే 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 మంత్రి గారు.
అధికారులు ఉండటానికి కూడా వసతి ఏర్పాటు చేయలేకపోయారు.
సార్
మీరు కావాలని అమరావతిలో వసతులు ఏర్పాటు చేయకోకుండా ఇక్కడ మనుషులు ఎవరు నివసించరు అని చూపిస్తానికి ప్రపంచం మీరు ప్రయత్నం చేశారు.
మంత్రి గారు ఒక్క నిమిషం.
అసలు అది కాదు అధ్యక్ష.
అది విషయం చెప్పారు. మీరు ఈరోజు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu Naidu గారు ప్లాన్ చేస్తున్నారో బ్రహ్మాండమైన సిటీ హైదరాబాద్కు పోటీగా, బెంగళూరు పోటీగా తయారు చేస్తాం, తయారవుతుంది.
రవీంద్ర గారు కూర్చోండి.
ఇక్కడ ప్రజలకి ఆ శక్తి కూడా ఉంది అధ్యక్ష.
ఓకే
ఇక్కడ ప్రజలకి క్రియేటివిటీ కానీ ఎంటర్ప్రైజింగ్ నేచర్ కానీ ఉంది కాబట్టి తప్పకుండా అవుతుంది.
మంత్రి గారు
మీరు అటువంటి కలలు కనొద్దు. మీకు వద్దంటారో చెప్పండి, వద్దు అమరావతి వద్దని చెప్పండి. అంతేగాని కట్టలేరు, ఇక్కడ నివాసం ఉండరు, ఇటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి చెప్తున్నాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్, ఇక చాలా దాని మీద అంత మంత్రి గారు ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. రవీంద్ర గారు మీరు దయచేసి you come to next discussion, లేదంటే మీ టైం రెండు ఆయనకి ఇచ్చి రెండు ఆయన మాట్లాడిస్తా. Sorry, I'm sorry to say.
Interrupt చేస్తాం సార్. ఇన్ని మాటలు మాట్లాడారు సార్ విధ్వంసాలని, ఇన్ని మాటలు మాట్లాడారు సార్. అవన్నీ మా దగ్గర మాకు లాంగ్వేజ్ మాకు రాదా సార్? మాకు రాదా లాంగ్వేజ్? మాకు తెలీదా? మా దగ్గర ఫిగర్స్ లేవా, ఫ్యాక్ట్స్ లేవా? మేము మాట్లాడేవా సార్? సభ్యుడికి ఇచ్చిన సమయాన్ని దయచేసి ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు?
సరే ఇప్పుడు
ఈ ఆర్థిక బడ్జెట్లో ఇంత అంశాన్ని పెట్టారు. ఆ అంశం వచ్చి ఇది అవసరమా, ఇది రాష్ట్రం తాలూకా ఆర్థిక పరిస్థితికి మంచిది కాదు కదా అని ఉద్దేశం చెప్పాడు. ఇప్పుడు హౌసింగ్ మినిస్టర్ గారు చెప్పారు. అది ఆయన స్టాండ్, అది ప్రభుత్వం స్టాండ్, అది ఇది మా సభ్యుడి తాలూకా ఆలోచన విధానం, అది ఆయన స్టాండ్, అది దానికి ఏముంది? ఎవరు భిన్నాభిప్రాయం ఉంటే ఆయన చెప్పారు, ఆయన చెప్పారు. దాన్ని చెప్పకూడదు. మీ ఓ పని చేయమండి అధ్యక్ష, ఒకటి రాసి ఇచ్చిమనండి, అదే మేము చదివేస్తాం, అయిపోతాం.
అధ్యక్ష ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ప్లీజ్
ఇంకెందుకు అధ్యక్ష అది మా అభిప్రాయం చెప్పొద్దంటే? తమరు కూడా సభ్యుడు మాట్లాడినప్పుడు దయచేసి ఎవరిని ఇంటరప్షన్ చేయాలంటే 5 నిమిషాలు టైం అన్నారు, 5 నిమిషాలు చాలు మాకు, 5 నిమిషాల్లో వాళ్ళు మాట్లాడతారు. దయచేసి ఆయన మాట్లాడుకోండి, చెప్పండి, అంతేంది.
కూర్చోండి మేడం. మేడం
వైసీపీ నాయకులు మంగళగిరిలో ఎందుకు గెలవలేదు, తాడికొండలో ఎందుకు గెలవలేదు, విజయవాడ వెస్ట్ లో ఎందుకు గెలవలేదు, నందిగామలో ఎందుకు గెలవలేదు, మైలవరంలో ఎందుకు గెలవలేదు?
ఎన్ని కాదులే. అనురాధ గారు, అనురాధ గారు ప్లీజ్, అనురాధ గారు ప్లీజ్,
అంటే అధ్యక్ష, మీరు చెప్పే వర్షన్ కరెక్ట్ అయితే కనీసం ఈ ఏరియాలో అయినా మీరు గెలవాలిగా, ఈ ఏరియాలో అయినా మీరు గెలవాలిగా.
ఇంకెన్ని కరెక్ట్ కాదు, కూర్చోండి. అనురాధ గారు కూర్చోండి, అనురాధ గారు కూర్చోండి. రవీంద్ర గారు మీరు తొందరగా కంప్లీట్ చేయండి. రవీంద్రబాబు గారు ప్లీజ్.